ఏము తాగనోడు ఎడ్డి ముండ కొడుకు.
అది
సారా అంటే అట్టిది అనుకుంటా నావరా, నేను తాగుతానని అవుతాన్నావు.
అంతేనా?
అరే సారాయి జోరు చూడన్నా, దాని సంగతి ఏమో తెలవదన్నా. సారాయి జోరు చూడన్నా, అది ఒక్కటేసుకుంటే ఒకరొకరు ఉంటారు, రెండు వేసుకుంటే రోమాలు నిలబడే, మూడు వేసుకుంటే ముచ్చట్లు ఎక్కువ, నాలుగు వేసుకుంటే నడవనే రాదా, ఐదు వేసుకుంటే ఆనందం. అరే మంత్రి,
అయ్యో కంత్రి
కంత్రి నేను కాదురా, జూనియర్ ఎన్టీఆర్.
గదే అంటున్నా. వీడెప్పుడో సత్తాడు, వీడెప్పుడో పుట్టుకో అంటాడు. నాకు ఎరికే తాగి తాగి తాగిన ఎవరి పెరిగత్తాడు.
ఎందుకు రావరు వారి
తాగితే బొత్త పెద్దగా అవుతుంది, తలక పెద్దగా అవుతుంది, కాలుక సన్న అవుతాను. ఇక తాగిన వాళ్ళు సగం అవుతా. వీడు ఎప్పుడో పుట్టుకో అంటాడు, వీడు మొత్తం వాస్తానే అన్ని.
మరి? అరే తాగినోడు తత్తడంట నువ్వు, తాగనోడు ఎల్లకాలం బతినోడు పేరు చెప్పు ఒకటి.
ఓ ఎంత ఎవరంటే దానికి ఎవరైనా చేస్తారయ్యా?
ఎవడైనా తట్టుడేరా?
అంతే ఇక ఇప్పుడు అంతే.
తాగిన గాడికే తాగున్న గాడికే దంచు.
వీడే మంచివాడురా, ఫుల్ తాగినోడే ఎంజాయ్ చేస్తాడు ఉన్నాను రోజు. అరే ఏడు మర్తవాన్ల సారా ఎంబడి పట్టుకో, కోరి కంజిర ముట్టించుకో.
ఓ పట్టుకున్నా
ఇలా పాపగారి వాడు మా అన్న ప్రాణం తీసిరావాలే. ఆడిదాని మాటలు పట్టుకొని రాజ్యమేటోడు అర్రగావు చేసిన మారాదు. నా తోడబుట్టిన అన్నాన్ని చెప్పుకుంటాకే ఇజ్జత్ అనిపిస్తాంది, సిగ్గు అనిపిస్తాంది.
నీకు సిగ్గు అనిపిస్తుంది, ఎందుకు బతాను మీ అన్న
ఎవరు వాడు అస్సలు సావలసింది వాడు, ఎల్లకాలం బతకవలసిన నేను. ఇక వా పోదాంపా అని చెప్పి
పడతాయిరా, నీ పురుగులు పడతాయిరా, నీ కడితే దేవేస్తారు. నాకు నీ కోస నీ పురుగులు
నువ్వు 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 పట్టుకొని తిరుగు, నా వెంబడి కట్టే
పట్టుకున్నాపా
ఇన్నో నిన్న నీకు పడతాయి.
నువ్వు పట్టుకొని తిరుగు అని.
తిరుగుడు దగ్గర
మరి అటువంటి మాత్రం అనగా పురజే మహారాజు అత్వరాజులైన కానీ అన్న ప్రాణం తీసుకురానికి బయలుదేరిండే అవ్వా. మరి బయలుదేరి కనుక ఏమి అన్న ప్రాణం తీద్దామని నాలే పొయ్యాలని దిగిందమ్మ. వాళ్ళు వస్తున్నారు. అయ్యో ఓరి అయ్యయ్యోనే దైవమా, ఆది ముందు కాలమా,
ముందు కాలమా
బాబా గారి వాడురా శూరసేన రాజురా, ఆ కత్తి చేత వచ్చిన మంత్రివాడు కనుకనేమి సోరు కంజీర ముట్టించుకొని ముందర పోతున్నాడు. ఆ నలభై తాక్కుంటా ఊక్కుంటా కురసేనమా రాజు ఏడిగచ్చనమ్మా. అన్నయ్య వండుకున్న మళ్ళీ చాలా వేడిగా వచ్చిండు. ఆ కత్తి మర్రేసి కనుక నేను పిడితోటి ఒక దెబ్బ కొట్టానమ్మా. అప్పుడు కొట్టిన వాళ్ళు కనుకనేమి మల్లెశాల లోపల మరి మోతుగా అంత నెరుగు పెట్టిండ్రు. దెబ్బ కొట్టినప్పుడు మాత్రం ఏనుగంత పిల్ల పక్కకు జరిగానమ్మా. అన్నయ్య వండుకున్న మల్లెశాల కట్టినే మంత్రివాడు గలవల నిలబడ్డాడు. ఇక అన్న ప్రాణం తీస్తానా అని గిద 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 ఇక అన్న వేడిగా అన్నయ్య కనుకనేమి ఉదయసేన మహారాజు కురు కొడతా ఉన్నాడు, కుక్కులు తలెల్ల పొద్దు కొడతా ఉన్నాడు, కొడతా తలెల్ల పండుకున్న అన్నను కనకన గొంతులో పోతానన్నాడు. గిద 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 అన్న వేడికి వచ్చిండు. వచ్చిండు కానీ అన్నను చూసే వరకు అన్న అటువంటి భుజం మీద చెయ్యేసే వరకు రక్త సంబంధం ఒక్కటే. మరి నీళ్ళ నీళ్ళే కలుతాయి కానీ నిమ్మలెక్కి పారాయి, పాలల్లో పాలే కలుతాయి కానీ పనసలెక్కి పారాయి.
పారే
అట్లా పారే నీళ్ళ మీద కట్టబట్టి దెబ్బ కొట్టేది ఉంటే కొట్టినంతసేపే మరి అటువంటి మాత్రం నీళ్లు సిమ్ముతాయి కానీ కట్టె తీసిన వల్ల కట్టె ఏరైపోతుంది కానీ నీళ్లు మళ్ళీ కలిసిపోతాయి. ఇలా మా అన్న కాదా నన్ను చిన్ననాడు కనుకనేమి నా తల్లిదండ్రులు చచ్చిపోతేనే అవ్వా, తండ్రి లెక్క నన్ను నడక నేర్పిండు అన్నా, నీ పానం ఎట్లా తీస్తునే అన్నా. కడగం తీసిండు, ఆటోలో వేసిండు. అన్న మంచం పట్టె పట్టుకొని మంచం పక్క పొంటి కూసుండి, ఒరి అన్న ఉదయసేన రాజయ్యాల నీ ప్రాణం నేనెట్లా తీస్తురా అన్నా. అన్నా అన్నా నాయన్నా ఉదయసేన రాజా నీ ప్రాణం ఎట్లా తీస్తు అన్నా, ఉదయసేన రాజా నిన్నెట్లా చంపుదూనే అన్నా ఉదయసేన రాజా.
అన్నా నాయన్నా ఉదయసేన రాజా నీ ప్రాణం ఎట్లా చేతు అన్నా, ఉదయసేన రాజా నీ గొంతు ఎట్లా వద్దు అన్నా, ఉదయసేన రాజా
ఒక తల్లి గర్భసాన అన్నా రెండు చెక్కల మాయి పుట్టినామే,
ఉదయసేన రాజా ఉదయసేన రాజా
వెనుక సీరి నేను పుట్టినన్నా,
ఉదయసేన రాజా,
ఎంగిలి రొమ్ము నేను దిగినన్నా.
ఉదయసేన రాజా,
చిన్ననాడు కనుక నేను కని భూమి మీద వేసింది కన్న తల్లి, గుల్లెడు వేగుళ్ళ బండెడు బొక్కల్ల కన్నది. అగో తల్లి సనిపాయం నేను ఉరువలేదు అన్నా, నేను కూడా పుట్టినాక అన్నా ఆ తల్లిదండ్రి మరణమాయ అన్నా.
ఉదయసేన రాజా, ఉదయసేన రాజా,
తల్లిదండ్రి మరణమైతే ఎనభై ఆవిడ వేన గాని ఎన్నుగాని రాదు, తొంభై ఆవిడ వేన తోడ పుట్టిన తోడు దొరకది. అగో నా తమ్ముడు కాదా అని అన్నా నీ ఎద మీద నడక నేర్పినావే.
ఉదయసేన రాజా,
వదిన కనుక నేను మారాని కమలదేవి ఆగో అటువంటి పచ్చి పాలు పోసి పావురంగా దాదుకున్నది. ఆ వదిన కనుక నేను కడుపుతోటి కనుకున్న గాని ఆ కన్న తల్లి లెక్కనే వదిలే
ఉదయసేన రాజా,
వదిన నన్ను దాదుకున్నదన్నా.
ఉదయసేన రాజా,
ఇయ్యల్లా నీ ప్రాణం ఎట్లా తీస్తూ అన్నా, అయ్యో నీ గొంతులు ఎట్లా కోస్తునన్నా అన్నా అన్నా నా అన్నా ఉదయసేన రాజా నీ ప్రాణం ఎట్లా తీస్తూ అన్నా, ఉదయసేన రాజా నీ గొంతులు ఎట్లా కోస్తునన్నా ఉదయసేన రాజా.
ఉదయసేన రాజా, ఉదయసేన రాజా, రాజా నీ ప్రాణం ఎట్లా చేతువన్నా, ఉదయసేన రాజా నీ గొంతు ఎట్లా పోతున్నా, ఉదయసేన రాజా,
అప్పుడు కనుకనేమి కురసేన మహారాజు అన్న మంచం పట్టె పట్టుకొని కలగల కలగల కన్నీరు తీస్తాడు. అగో అన్న మాత్రం అనగా ఎట్లా పెంచిండో ఆ ఏ నడక నేర్పిండో అల్లిచ్చుకుంటూ ఎడతాడు. ఓరి అన్న ఉదయసేన రాజా, ఆగో అటువంటి కనుకనేమి నా తమ్ముడు నా అంతటోడయిండా అని రేపు నాకు నలుగురు చెప్పేది ఏమున్నదా అని ఒక్క రాజ్యాన్ని రెండు భాగాలుగా చేసి అన్నా పనమటోగా భాగమైన అన్నా నువ్వు రాజ్యమల్లా ఏలుతున్నవన్నా.
ఉదయసేన రాజా, ఉదయసేన రాజా,
తూర్పు వాడలు కనుకనేమి నాకు మంచిచ్చినవన్నా, నేను తాగి ఎక్కనన్నా తోవ మీద అడ్డం పడిపోతే అగో గసోంటి గసోంటి మనసులో పిలిచి మా తమ్ముడిని ఎత్తుకపోయి కత్తిని మీద వండబెట్టు అని చెప్పినావు కానీ తెల్లారితే పిలిచి ఒక్క మాటన్న ఎదిరించి నన్ను అనలేదు అన్నా. అన్నా గటువంటి అన్నవే అన్నా, అన్నా నీ ప్రాణం ఎట్లా తీస్తూ అన్నా.
ఉదయసేన రాజా, ఉదయసేన రాజా,
ఎక్కుదామంటే గుర్రాలు దొరుకుతాయి, ఏదామంటే రాజ్యం దొరుకుద్ది అన్నా, కొనుక్కుంటే భూములు జాగలు, కట్టుకుంటే మేడలు మిద్దెలు అన్నా, తోడ పుట్టినా తోడు దొరకదన్నా.
అరే
ఉదయసేన రాజా,
అన్నా నీ ప్రాణం ఎట్లా తీస్తూ అన్నా.
ఉదయసేన రాజా,
కలకల కల కలకల కన్నీరు తీస్తాడు కురసేన మహారాజు.
రాజురా ఆ మంత్రి చూస్తుంది. అలా అయ్యా ఎట్లా ఏంటయ్యా ఆరు లెక్కేస్తాను అయ్యా?
అరే మంత్రి వర్య, నా అన్న మంచం పట్టుకుపోతే నేను కూర్చుండి కలకల కన్నీరు తీస్తా అంటే రెక్కబట్టి గురగుర గుంజుకొని ఇంత దూరం వచ్చినావు ఏందిరా?
అయ్యా ఇప్పుడు నీ అన్ననే పెడతాను, కానీ ఒక నీ అన్నే లేచిననుకో, నీ అన్న వేల మందికి అధికారి, కానీ ఒక మన పండుకున్న పది మంది కూడా మనం తప్పలేదు.
వెయ్యి మందికి అధికారి. మనం పండుకున్న పది మందిని కూడా కొట్టావు.
మనం
తీసివా మీ అన్న ప్రాణంది
కానీ
ఈ లేకుండా పోదాం, సపడే పోదప్ప.
పోహంపా.
కానీ గట్ల కాదురా మంత్రి, నా అన్న సాటుకున్నప్పుడు ఎన్నో మాట్లాడినా, నా అన్నను మాత్రం నేటికొచ్చే వరకు, నా అన్న రూపకారం చూసే వరకు దుఃఖం ఆగలేదురా.
అవునయ్యా,
చిన్నప్పటి నుంచి నన్ను ఏలుబట్టి నడక నేర్పిండు, ఏదో మీద వండబెట్టుకున్నాడు. గసోంటి అన్నను ఉర్రంగా పోషమ్మ కాడ గొర్రెను కోసినట్టు ఎట్లా కొయ్యాలని పానం దరియక నేను మాత్రం అటువంటి మా అన్నం చూసే వరకు జ్ఞాపకాలన్నీ ఆదికొచ్చినాయిరా.
ఇయ్యాలని అన్నయ్య కలిగి జాలి కలిగింది. నీ వదినన్న మాట నీకు యాదికత్తలేదా? ఏమన్నా పది మంది ఇప్పించి మరి దమ్మిడి పెరగంత నేను నోట్లో ఉప్పిస్తాను.
వదినే వదిన అంటే ఒళ్ళంతా ఆరు మంట వండుతున్నది. అన్నను చూస్తే చాలనిపిస్తాను కానీ వదిన చూస్తే మాత్రం నా వదిన మాటలు వింటే నాకు అటువంటి పానం ధరిస్తలేదు.
కాబట్టి నోట్లో
చేలు అన్న ప్రాణము నేను తీసురా
ఓయ్
అన్న బయటికి రానవచ్చను రాము రామ రామ. దుర్వాను చేత పట్టను రాము రామ. నిద్రపోయే అన్ననన్నగా రాము రామ రామ. నిద్రపోయే అన్నను కనుక నేను అటువంటి కడుగం తీసి గొంతు మీద పెట్టి ఒక ఒత్తుడు వచ్చానమ్మో. నేను ఒక్క గుంజుడు గుంజినాడు రా రాము రామ. ఒక్క ఒత్తుడు వచ్చి
మరి ఒత్తుడు వచ్చి గొంతు గుంజినప్పుడు పండుకున్న అన్నకు మేలుకొచ్చింది. లేచి చూసిన తమ్ముడు కులసేన రాజు కనిపిస్తాడు, తమ్ముని చేతిలో కత్తి కనిపిస్తాడు. తమ్ముడా కులసేన రాజా, నీకేం ప్రాపం చేసిండ్రా? అర్ధరాత్రి ఎల్లి వచ్చి నా గొంతులు కొత్తన్నావా తమ్ముడా? ఏ తమ్ముడా రా కులసేన రాజా, ఏ బ్రాహ్మం నీకు చేసినారా? చిన్ననాడు మన అవ్వ తమ్మి, చిన్ననాడు మన దాన తమ్మి, చిన్ననాడు అవ్వ ప్రారంభంగా నాన్న ప్రారంభంగా నా చేతులు పెట్టి ప్రాణాలు పోయిండు. అయ్యలేని తమ్ముడు అవ్వలేని తమ్ముడా అని నిన్ను నేను దాదుకున్న తమ్మి. కాకి కొట్టకుండా గద్ద కొట్టకుండా మాకు ఒక్కగాను ఒక్క తమ్ముడా అని అల్లారి ముద్దు అల్లుల బంధువులు దాదుకున్నారు తమ్ముడా.
ఇయ్యా పెంచి పెద్ద చేసి రానవేంద్రా ఆత్మమ్మ రాత్రి లేదు తమ్మే. ఇయ్యా నాది ప్రాణం తీస్తా ఉన్నవురా. నా కొడుకు కనుక చేరరాదా ఏడన్న కొడుకు ఉన్నాడు రా. ఓరే తమ్ముడ కురసేన రాజా, నా కొడుకు కనుక చేరరాదు ఏడన్న కొడుకు, నా బిడ్డ తారదేవి ఏడన్న పిల్ల, నా ఇద్దరు పిల్లగాళ్ళు చిన్న పిల్లలు ఉన్నారా. ఇయ్యా మీ వదినే కమల దేవి తమ్మే, మీ వదిన కమల దేవి ఎటు ఉన్నదిరా.
అదెందుకంటే ఇది
కొడుకుని ఎట్లా సాదుకుంటది, బిడ్డని ఎట్లా సాదుకుంటది తమ్ముడా. ఆత్మరాత్రి అలా నాది ప్రాణం తీయకురా. ఇయ్యా నీకు దండం పెడతారా తమ్మే, ఇయ్యా నీ కాళ్ళు మొక్కుతారు తమ్ముడా. నాది ప్రాణం తీయబోకు నీవా, నాది ప్రాణం తీయకు తమ్ముడా. రాజ్యం కావాలంటే నా రాజ్యం నువ్వే ఏలుకో,
సగం చచ్చిన నువ్వేంద్రా మాట్లాడేది?
బంగ్లా కావాలంటే నా బంగ్లా నువ్వే ఉంచుకోరా. ఇయ్యా రాజోడు ఉదయసేన రాజా, అయ్యో ఓ అంటా వర్రుతున్నదవ్వా.
కలకల కలకల కన్నీరు తిత్తా అంటే కురసేన మహారాజు కళ్ళ చూసిండు. జీవి నరాలు దిగలేదు, రక్తనాళాలు లేని రక్తనాళాలు దిగి మాత్రమే సిమ్మించి రక్తం వెనకర్ర కొట్టింది. అర్రంత రక్తం గిర్రు అంట ఉన్నది. వీటిని చంపినోడిని సగం చంపుడు కాదని కడకము తీసి మాత్రమే ధృవాలు చేత బట్టి కరకర కరకర పోషమ్మ కాడ గొర్రెను కోసినట్టు అగో అన్న ప్రాణం తీస్తున్నాడే అవ్వా. విలవిల విలవిల కొట్టుకొని ఉదయసేన మహారాజు ప్రాణం వెళ్ళిపోతే మంచం పట్టెవతల మాత్రం అనగా తలకాయ ఊగులాడుతాంది, వెనుక తోలాడడం ఉన్నది తప్ప ఇక అంటేం లేదు. అప్పుడు మాత్రం అనగా ఉదయసేన కురసేన మహారాజు అయినా కానీ ఇక్కడ నేను ఉండద్దు అనుకోని మళ్ళా నలభై ఏళ్ళు దిగిండు. ఆ పిల్ల మళ్ళా జరిపిండమ్మా. కచ్చిరి వేడి కచ్చి పండుకుంటా ఉన్నాడు.
అయ్యో తెల్లంగా వెళ్ళారే తెలగోళ్ళు బలబాల వెళ్ళారే బ్రహ్మణాలు పండుకున్న తల్లిరా మాయమ్మ, అయ్యో పండుకున్న తల్లిరా తల్లి కమలారాణిరా,
దిగున దిగులు పడి లేచింది ఏనాడు కనుక నీవి రోజాక రోజు నా భర్త నా వద్ద కచ్చి బామా తెల్లంగా తెల్లారిపోతాంది బామా లేవవే అని నన్ను లేపే నా భర్త ఎందుకొరకు రాకపాయనయ్యా. అయ్యో కోయిలాలు ఊసేనా కోరు వెల్లికి వెళ్ళాలి.